గోడూరు నియోజకవర్గం పరిధిలోని చిల్లకూరు మండలం తమ్మినపట్నంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది క్రిస్టి సిటీ భూముల పరిహారం విషయంలో స్థానిక పలు గ్రామాల రైతుల మధ్య తలెత్తిన విభేదాలు తారాస్థాయికి చేరినట్లు తెలుస్తోంది తమకు న్యాయం చేయాలని కోరుతూ జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ కాన్వైను లింగవరం పంచాయతీ రైతులు అడ్డుకున్నారు తమిళపట్టణం ప్రాంతంలో పరిశీలనకు వచ్చిన జేసీ కాన్వై ముందు నేలపై బయట బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు క్రిస్ సిటీ భూముల పరిహారం విషయంలో బినామీ పేర్లతో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపిస్తూ లింగవరం పంచాయతీ రైతులకు న్యాయం చేయాలని కోరుతూ అధికారులను నిలదీశారు ప్రతి ఒక్కరికి పరిహారం ఇవ్వాలని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు ఈ నేపథ్యంలో రైతుల సమస్యలు జాయింట్ కలెక్టర్ శుభం దన్సల్ సావధానంగా ఉన్నారు పలు గ్రామాల రైతులతో చర్చించారు ఈ క్రమంలో మరొకసారి పొడ పరిశీలించి అర్హులైన వారికి పరిహారం అందేలా చూస్తామని జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ పెల్లడించారు విచారణ జరిపి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో లింగవరం పంచాయతీ రైతులు శాంతించారు ఆయన వెంట గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా పలువురు అధికారులు ఉన్నారు हा <laughs> <laughs> ఈరోజు మనం ఇక్కడ సిబిఐసి క్రెస్ట్ సిటీకి వచ్చాము చిల్లకూర్ మరియు కోట మండలంలో సో ఇది చాలా లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం ఇది పదిహేను సంవత్సరాల నుంచి ఇది ప్రభుత్వం భూమి కానీ చాలా మంది సాగులు ఉన్నా కాబట్టి ఇది గతంలో కూడా డబ్బులు రిక్వెస్ట్ చేశారు సో ఇప్పుడు గారు మీరు చీఫ్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో మరియు స్థానిక లీడర్స్ ఎమ్మెల్యే గారు అందరితో కలిసి ఇది ఒక ఎక్సర్సైజ్ చేయడం జరిగింది గత సంవత్సరాల్లో ఎవరెవరు సాగులో ఉన్నారు వాళ్ళకి ఎలా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి ఇది మనం డ్రోన్ సర్వే చేసి ఫీల్డ్ సర్వే చేసి సాటిలైట్ ఇమేజెస్ చూసుకొని మనం ఒక ఎక్సర్సైజ్ చేశాము గవర్నమెంట్ తరఫున కూడా దీంట్లో గవర్నమెంట్ ఆర్డర్ జియో వచ్చింది సో ఇప్పుడు కొంతమంది అబ్జెక్షన్స్ ఇచ్చారు అది సబ్ కలెక్టర్ గారు తీసుకున్నారు ఇక్కడ సబ్ కలెక్టర్ కూడా సో అది అబ్జెక్షన్స్ తీసుకుని ఈరోజు కూడా అభ్యంతరం పెట్టిన వాళ్ళు వచ్చారు సో మళ్ళీ మనం ఇంకొకసారి వాళ్ళ పొలంకి వెళ్ళి వాళ్ళకి నోటీస్ ఇచ్చి పర్సనల్ ఒక అవకాశం ఇచ్చి మళ్ళీ ఇంకొకసారి సర్వే చేసి వాళ్ళ అభ్యంతరం చట్టం ప్రకారంగా రిజాల్వ్ చేసి ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకువెళ్తాము మనం మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాము ఇది చాలా లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం కానీ ఒక పబ్లిక్ బెనిఫిట్లో మరియు ఎలా పబ్లిక్ పర్పస్ కోసం ఇది ఎలా సాల్వ్ చేయాలి ఇది మనం ట్రై చేసి ఇది గవర్నమెంట్ ఆర్డర్ వచ్చింది మరియు ఇది చట్టం ప్రకారంగా అంత చేయడం జరిగింది ఇప్పుడు కూడా ఎవరికి ఏమైనా ఇబ్బంది ఉంటే మనం అది తీసుకొని రూల్ ప్రకారంగా అది రిజాల్వ్ చేస్తాం జియో ప్రకారంగా ఒక ఎకరాలకి ఎయిట్ ల్యాక్స్ ఇస్తున్నాము అది సాగులో ఉండాలి దాంట్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి జియోలో కూడా మరియు డబ్బులు ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ఇంకొకసారి పొలంకి వెళ్లి వెరిఫై చేసి ఇవ్వాలి అది సబ్ కలెక్టర్ గారి బాధ్యత డబ్బులు ఇచ్చిన ముందు మొత్తం సర్వే టీమ్స్ ఫీల్డ్ కి వెరిఫై చేయాలి దాంట్లో కూడా మీరు చెప్పిన విధంగా ఏమైనా ఇష్యూ ఉంటే మళ్ళీ ఇంకొకసారి వెరిఫై చేస్తాం ఇచ్చిన ముందు పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్